హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఇవాళ అయితే మంచి వెజ్ దమ్ బిర్యానీ అయితే చేయబోతున్నానండి. కార్తీక మాసం కదా, ఇంకా నో ఎన్వి అనమాట. ఇంకా అందుకే ఆదివారం స్పెషల్గా వెజ్ దమ్ బిర్యానీ చేయబోతున్నాను. నేను ఎలా చేయబోతున్నానో మీరు కూడా చూసేద్దరు. కానీ చూసే ముందు ఇదిగోండి, ఈ వెజిటేబుల్స్తో అయితే నేను వెజ్ దమ్ బిర్యానీ అయితే చేస్తాను. ఇంక ఇవన్నీ తెప్పించానండి ఫ్రెష్గా. స్వీట్ కార్న్, కాలీఫ్లవర్, ఇంక నా దగ్గర బఠానీలు అయితే ఇవే ఉన్నాయి. ఇంక ఇవైతే వేసేస్తానండి. Beans, carrot, tomato, onions, potato, పచ్చిమిర్చి, అలాగే పన్నీర్ కూడా తెప్పించానండి. పన్నీర్ కూడా అయితే వేస్తాను. పుదీనా, కొత్తిమీర, అలాగే వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు అయితే కోసి ఇవి కూడా బిర్యానీలో అయితే వేస్తానండి. నేను వెజ్ దమ్ బిర్యానీ ఎలా చేస్తున్నానో నా స్టైల్లో మీరైతే చూసేద్దరు. కానీ ఇప్పుడు నేను ఈ వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేస్తానండి. ఇంకా అదైతే చూపించను. ఇవన్నీ కట్ చేసిన తర్వాత అప్పుడైతే కలుద్దాం. అప్పటి వరకు వెయిట్ అండ్ సీ. కట్ చేస్తానండి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తాను. ఉడకబెట్టాల్సినవి ఉడకబెట్టేసాను, వేపాల్సినవి వేపేసాను. ఇంకా కాలీఫ్లవర్ కూడా వేడి నీళ్ళలో పెట్టి అయితే తీస్తానండి. ఇంగోండి, ఇంకా దమ్ముకి కావాల్సిన మసాలాలు, అలాగే పుదీనా, కొత్తిమీర, ఇంకా స్వీట్ కార్ను, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, బీన్స్, క్యారెట్, బఠానీలు, అలాగే బంగాళదుంప అండి. కలర్ చేంజ్ అయిపోద్దని చెప్పి వాటర్లో అయితే వేసి ఉంచాను. పన్నీరు, ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు, బఠానీ ఉడకబెట్టేసాను. అలాగే పన్నీర్ కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేస్తున్నానండి. ఇంకా బిర్యానీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. అలాగే రైస్ వచ్చేసి నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టేసానండి. ఇక బిర్యానీకి అయితే అన్నీ రెడీ. ఇక నేను ఇందులోనే పన్నీరు, ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు వేపినటువంటి ఆయిలే వేసాను అనమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా మసాలా దినుసులు అయితే వేస్తున్నానండి. ఇంక ఇవి వేపేసుకున్నాక ఆనియన్స్ అయితే వేద్దాము. ఆనియన్స్ కాదండి, ఉన్నాయి కదా వెల్లుల్లి చిన్న చిన్న ముక్కల కింద అయితే కోసాను, ఇవైతే వేస్తాను. ఇవి వేసి కొంచెం వేపుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ కొంచెం వేగాక అప్పుడు పచ్చిమిర్చి అయితే వేసుకుందాం, లేదంటే బాగా మెత్తగా అయిపోతాయి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేగాయండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకొని ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వన్ బై వన్ వేసేసుకోవడమే. టమాటా కొంచెం మగ్గిన తర్వాత ఇంకా మిగిలిన వెజిటేబుల్స్ అయితే వేసేస్తానండి. క్యారెట్, బీన్స్, స్వీట్ కార్న్, బఠానీ, అలాగే వాటర్లో నానబెట్టాను కదా బంగాళదుంపలు కూడా అయితే వేసేస్తాను.
ఇక కాలీఫ్లవర్ వచ్చేసి ఎలాగా త్వరగానే మగ్గిపోద్దండి. ఇంకా ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు కాలీఫ్లవర్ అయితే వేస్తాను. ఎందుకంటే ఇవి కొంచెం వేగడానికి అయితే టైం పడుతుంది. కాలీఫ్లవర్ అయితే త్వరగా మగ్గిపోద్ది కదండి. ఇంక ఇది బాగా కలిపేసుకుని కాసేపు మూత అయితే పెట్టేస్తాను. ఇక ఇక్కడ వెజిటేబుల్స్ అయితే కుక్ అవుతున్నాయి కదా, ఇంక పక్కన దమ్ముకి అయితే పెడతాను. వాటర్ అయితే పెడతానండి రైస్కి. వాటర్ అయితే పెట్టాను. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే బిర్యానీ సామాన్లు మీకు తెలిసినవేనండి అన్నీని. కొద్దిగా పుదీనా, కొత్తిమీర, అలాగే కల్లుప్పు అయితే వేస్తున్నానండి. కొంచెం ఉప్పు అయితే ఎక్కువే వేసుకోవాలి. కలుపుకుని మూత అయితే పెట్టేద్దాం. వాటర్ మరుగుతాయి. అలాగే పక్కన వెజిటేబుల్స్ అయితే కుక్ అవుతున్నాయండి. ఇక ఇందులోకి కాలీఫ్లవర్ అయితే వేసేస్తాను. కొద్దిగా పుదీనా, కొత్తిమీర బాగా కలుపుకొని మూత పెట్టేయాలి. ఇంకా పక్కన వాటర్ అయితే మరుగుతున్నాయండి. ఇంకొక 2 నిమిషాలు ఇలా మరగనిచ్చి అప్పుడు రైస్ అయితే వేసేద్దాం. 2 మినిట్స్ తర్వాత ఈ బాస్మతి రైస్ అయితే వాటర్లో వేసేసుకోవాలండి. కలుపుకొని మూత అయితే పెట్టేయాలి. నెక్స్ట్ వెజిటేబుల్స్ చూద్దాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్. ఆల్రెడీ వాటర్లో సాల్ట్ వేసాం కాబట్టి చూసుకుని అయితే వేసుకోవాలండి. అలాగే గరం మసాలా నేను ఇది ఇంట్లోనే తయారు చేసుకున్నది. కొద్దిగా బిర్యానీ పేస్ట్ అయితే వేస్తున్నానండి, నా దగ్గర ఉంది. ఇది కూడా కొంచెం అయితే వేస్తాను. కొద్దిగా పెరుగు అయితే వేసి కలుపుకోవాలి. ఇక ఇప్పుడు రైస్ పని చూద్దాం. కరెక్ట్గా సగంలో ఉండగా గ్యాస్ అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడు ఇది ఏమవుతుందో తెలీదు. ఇంక చెప్పాను, తేడానికి అయితే వెళ్ళారు. ఎప్పుడు గ్యాస్ మంచి టైం చూసి అయిపోద్ది. ఇంతేరా ఇందులోనేమో రైస్ ఉండిపోయింది, ఏమవుతుందో ఏంటో. గ్యాస్ అయితే పెట్టేశారండి. ఇంక ఇంట్లో కూడా లేదనమాట, మళ్ళీ కార్ఖానాకి వెళ్ళి తెచ్చారు. ఇంకా వెజిటేబుల్స్ అయితే కుక్ అయిపోయినాయి. ఇంకా రైస్ అయితే చూడాలి. రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇంక ఇందులో దమ్ అయితే పెట్టేస్తాను. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసానండి, మీకైతే అది చూపించలేదు. అలాగే ఆయిల్ కూడా వేయాలి. నేను ఆయిల్ వేయడం అయితే మర్చిపోయాను కంగారులోని.
ఆయిల్ వేస్తే పొడి పొడి ఆడుతూ బాగుంటుంది అనమాట. అలాగే ఇందులోని పన్నీరు, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తానండి. కొద్దిగా జీడిపప్పు, పన్నీర్ కలుపకూడదు, మళ్ళీ అడుగట్టేస్తుంది అనమాట. దీనిపైన ఇప్పుడు రైస్ అయితే వేసేయాలి. ఈ వాటర్ వచ్చేసి నేను ఈ వేడి నీళ్ళల్లోని పసుపు అయితే కలిపానండి, ఆ వాటరే అనమాట. ఇప్పుడు ఒక లేయర్ కింద ఇలా చల్లుకుందాం. కొద్దిగా జీడిపప్పు, నెయ్యి అండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో లేయర్ అయితే వేస్తాను. ఇదిగోండి, అలాగే ఇంకో లేయర్ వేసి ఇంకా అన్నీ అయితే వేస్తాను. ఇప్పుడైతే దమ్ము మీద మూత పెట్టేసుకుందాం. ఒక్క 10 నిమిషాలు అంతే, ఒక 5 to 10 minutes అయితే కుక్ అయితే సరిపోద్దండి. నెక్స్ట్ వెజిటేబుల్ బిర్యానీలోకి ఇంకా కర్రీ అయితే వండాలండి. అది కూడా పన్నీరే అనమాట. నేను హాఫే వేసాను ఇందులో, ఇంకా మిగిలిన హాఫ్ అయితే కర్రీ వండుదామని చెప్పి ఉంచేస్తాను. ఇంకా కర్రీకి అయితే అన్నీ రెడీ చేస్తానండి. ఇప్పుడు కర్రీ అయితే వండాలి. ఇంకా పన్నీర్ ముక్కలు అయితే వేపేస్తున్నాను. పన్నీర్ అయితే వేపేస్తాను. ఇంక ఇందులోనే ఆనియన్స్ వేసి వేపుతానండి. చాలా తక్కువ అనమాట. అంటే మా వారికి కంపల్సరీ బిర్యానీ అయినా ఫ్రైడ్ రైస్ అయినా ఏదైనా సరే కర్రీ అయితే ఉండాలి. పిల్లలకి నాకు కర్రీ అంత అవసరం ఉండదు. అసలు ఇలాంటి వెజిటేబుల్ బిర్యానీ కర్రీ అవసరం ఉండదండి, ఎందుకంటే అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కదా. బిర్యానీ అయితే రెడీ అండి.
Yummy yummy biryani.
మంచి కలర్ఫుల్గా అయితే ఉంది, దమ్ము
Wow.
కలర్ఫుల్గా అయితే ఉంది. వెజిటేబుల్స్ భయమేస్తుందండి, ఎందుకంటే గ్యాస్ అయిపోయింది కదా, మధ్యలో ఆగిపోయింది, చాలాసేపు అలా ఉండిపోయింది రైసు. ఎలా ఉంటుందో కానీ పొడి పొడి ఆడుతూ చాలా బాగా అయితే వచ్చింది. ఇంకోండి కర్రీ కూడా, ఇంక నేను వాటర్ వేయడం అన్నీ ఏమీ ఇంక వీడియో తీయలేదు.
పన్నీర్ కర్రీ.
కర్రీ కూడా అయిపోయిందండి. ఇదిగోండి బిర్యానీ అయితే, పన్నీర్ చూడండి ఎంత బాగా కనబడుతుందో. Vegetable paneer biryani and paneer curry. ఇది ఉల్లి చట్నీ, కచమీరి. వైజాగ్ సైడ్ అయితే కచమీరి అంటారండి, అదే గోదావరి వాళ్ళు అయితే ఉల్లి చట్నీ అంటారు.
స్వీట్ కార్న్, అన్ని వెజిటేబుల్స్ అయితే వేసాను కదా. సహీ, బాగుందా? టేస్ట్ ఎలా ఉంది? సూపర్ వచ్చింది కదా. ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.